మంచిగా భరోసా కార్యక్రమానికి చేసినటువంటి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము అదే విధంగా గౌరవనీయులు శ్రీ జయ వెంకట మురళి గారు ఐఏఎస్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము గౌరవనీయులు శ్రీ పత్తా మురళీధర్ గారు కేడబ్ల్యూడీ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ తదుపరి గౌరవనీయులు శ్రీమతి మోపిదేవి విజయ నిర్మల గారు జెడ్పీటీసీ నిజాంపట్నం వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము తరువాత విక పోషునాము అదే విధంగా గవర్నియర్లు శ్రీ బొమ్మేడి రామకృష్ణ గారు స్టేట్ బై స్టేట్ స్టేట్‌మెంట్స్ కొంతకాలం ఏదైనా ఉపయోగం ఉందంటే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చేయించవలసిందిగా మనవి చేస్తూ ఈ గ్రామం తరఫున ఈ మాత్రం మా ఈ ఏరియాకి ఏర్పాటు చేస్తా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా తక్కువ టైం తో రేపల్లె కాన్స్టి నుంచి నిజాంపట్నం మండలం నుంచి ఈ గ్రామం నుంచి వచ్చిన అనేక మంది పెద్దలు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియచేసుకుంటూ ఇక్కడికి మన ఈ గ్రామం నుంచి వచ్చేసినటువంటి మత్స్యకార కుటుంబాలకు సంబంధించిన మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మత్స్యకార సేవలో అనే కార్యక్రమం తరఫు నుంచి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల అనే చోట్ల నుంచి రాష్ట్ర స్థాయిలో ఈ ప్రోగ్రాం ని ప్రారంభిస్తూ ఉన్నారు ఇదే సమయంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ నుంచి మత్స్యకార సేవలో అనే పథకం ప్రకారంగా ఏదైతే అరవై ఒక్క రోజులు మనం మత్స్య వేట నిషేధాన్ని పాటిస్తామో దాని యొక్క బ్రీడింగ్ సమయం కోసం ఈ వ్యవధిని మనము నిర్ణయించుకొని ఇస్తున్నాము దీనికి సంబంధించి ఆయా కుటుంబాల వారు మరి వాళ్ళ వేట నిషేధం వల్ల వాళ్ళ వృత్తికి కలిగేటువంటి ఇబ్బందుల వల్ల వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకుండా ఇరవై వేల రూపాయలని ఆ కుటుంబాలకి భరోసాగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది మరి ఈ రోజున బహుశా ఇంకొక అరగంటలో మీ అందరికీ కూడా మెసేజ్లు అందుతాయి ఈ డబ్బులు మీ అకౌంట్లలో డిపాజిట్ అయినట్టుగా కూడా ఇరవై వేల రూపాయలు మరి ఈ రోజు మీరు అందరూ కూడా చాలా సంతోషంగా కనబడుతున్నారు ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడ కనిపిస్తా ఉంది మరి మంత్రి వారి సారథ్యంలో జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగుతున్నాయి ఈ రోజు ఈ కార్యక్రమం కూడా మరి వేరే ఏ జిల్లాలో కూడా జరుగుతున్నట్టుగా కూడా దగ్గరే వారు ప్రత్యేకంగా ఇనిషియేషన్ తీసుకొని వేలాది మందిని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించి సముద్రం ఒడ్డున ఈ మంచి వాతావరణంలో ఈ పండగ రోజుని మనము జరుపుకుంటూ ఉన్నాము ఇందాక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో చిన్న ఇష్యూస్ ఉన్నాయి రిజర్వ్ ఫారెస్ట్ గా పరిగణిస్తూ ఉండడం వల్ల ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అవకాశం మాకు జట్టికి ఇవ్వాల్సి ఉంటుంది నేను ఇబ్బందులు పడుతున్నాను దాన్ని కూడా నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో రివ్యూ చేసి దాన్ని పరిష్కారం చేయడానికి ఆలోచన చేస్తానని చెప్పి చెప్తున్నాను మరి మన యంగ్ డైనమిక్ మీ అందరితో ఎంతో కలుపుగోలుగా ఉండి ప్రతి కుటుంబంలో ఒక కుటుంబ వ్యక్తిగా కలిసిపోయే మన మంత్రివర్యులు సారథ్యంలో ఈ కాన్స్టిట్యున్సీ జిల్లా కూడా మరింత అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు నమస్కారం అలాగే మా వేటకు వెళ్ళి వస్తున్నటువంటి మా మత్స్యకార సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క డబ్బులు తీసుకు చేసుకుంటున్నందుకు నాకు అభినందన తెలియజేస్తాను ముందుగా అద్భుతమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో అన్ని హామీలు క్రమక్రమంగా ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేసే దిశగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఈరోజు ఏదైతే ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదహారు దాకా అరవై ఒక్క రోజులు జూన్ పదిహేను దాకా ఈ అరవై ఒక్క రోజులు ఏదైతే బ్రీడింగ్ పొదుతలు జరుగుతూ ఉందో దాన్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి వేట నిషేధ కాలం పెడతారో ఆ నిషేధ కాలంలో పేదగా పేద మత్స్యకార సోదరులకు అండగా ఉండాలి వారి సేవలు మనం ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో నెరవేర్చుకునే అద్భుతమైన కార్యక్రమం ఈ మత్స్యకార సేవ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మూడు రోజుల ముందు దీని మీద ఒక వే ఫార్వర్డ్ చెప్పిన తర్వాత నిన్ననే అనుకున్న తర్వాత అద్భుతంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అంటే ముందుకు వారే ముందుకు వచ్చి తప్పకుండా మన జిల్లాలో ఇక్కడ చేస్తేనే బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఫిషర్మెన్ విలేజ్ అద్భుతం అందరూ కూడా ఆ వృత్తి మీద జీవిస్తారు కాబట్టి ఇక్కడ చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చి నన్ను కూడా తీసుకొచ్చినటువంటి మా కలెక్టర్ గారు డైనమిక్ కలెక్టర్ గారు వెంకట మురళి గారికి అలాగే వాళ్ళ డిపి ప్రభాకర్ గారికి నాయక్ గారికి ఇతర జిల్లా స్థాయి అధికారిని అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞత చేసుకుంటా ఉన్నాం గతంలో ఇస్తాం ఇవి ఇస్తాను చెప్పిన మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చిన పరిస్థితి అయితే మహిళలకి సిలిండర్ ఇస్తా ఉన్నామో అది కూడా సంవత్సరం మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తాను ఇప్పుడు ఆల్రెడీ రెండు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు పరిస్థితి రేపు తల్లికి వందనం రైతన్నకి మనం ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పింది కూడా రేపు వచ్చే నెల నుంచి ఇవ్వబోతా ఉన్నాం ప్రతి ఒక్క పని కూడా అన్నా క్యాంటీన్లు కూడా అన్ని మూసేస్తే దాదాపుగా రెండు వందల పైచీలు అన్నా క్యాంటీన్లు ఈ రోజు రాష్ట్రంలో తెలిసాం తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో హెడ్ క్వార్టర్స్ చూసుకుని నిజాంపట్నమో ఇక్కడ చూసుకుని ఎక్కడైతే మత్స్యకార సోదరులు కష్టమే మీద వెళ్ళొస్తా ఉంటారు వాళ్ళకి కూడా అందుబాటులో ఉండేగా ఉండేలాగా ఒక మా అన్న క్యాంటీన్ లో కూడా మనం పెట్టే ఏర్పాటు కూడా మంచి చేయాల్సిన అవసరం ఉంటే తప్పకుండా చేస్తామని కూడా చెప్ప తెలియజేస్తా ఎందుకంటే ఇది ఒక ప్రోయాక్టివ్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఒక పాజిటివ్గా మంచి చెయ్యాలి అన్న పని పనిచేసే గవర్నమెంట్ అందరు మాటలు చెప్తారు కానీ తెలుగుదేశం పార్టీ ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ ప్రాంత అభివృద్ధి ఎలా జరిగిందో మీరు చూశారు తర్వాత పంతొమ్మిది కాదు ఎలా వెనకబడిపోయినా రాష్ట్రం ఎక్కడైనా చేయకుండా అది కూడా చూశారు ఈరోజు మళ్ళా ఒక పాజిటివ్ వేగా ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఉంది ఆ ఆశిస్ ఉన్నాయి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నారు తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానానికి తీసుకెళ్లాలా రాబోయే తరానికి మంచి చేయాలని చెప్పి ఆలోచించే నాయకులు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో తొమ్మిది హార్బర్లు వస్తూ ఉన్నాయంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు మన సర్వే ఈ ఈరోజు విశాఖపట్నం కూడా ఈ స్టేజ్కి వచ్చిందంటే అప్పుడు మనం చేసినట్టు పునాది అలాగే మనకు కావాల్సినటువంటి ఏ సదుపాయాలు ఏ కార్యక్రమం చేసినా పాజిటివ్గా మత్స్యకార సోదరులు చేసిందామంటే అది కేవలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మళ్ళా ఈ రోజున పెద్ద ఎత్తున చేయాలి అనే లక్ష్యంతో మీకు కూడా రాబోయే రోజుల్లో మంచి సంపద ఉండాలి అనే లక్ష్యంతో ఈ రోజు నిషేధం ఈ అరవై రోజులు పెట్టి మిమ్మల్ని కూడా బాగా చూసుకుని దిశగా ఈ రోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి గ్రామంలో చేయాలి అని చెప్పారు కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు శ్రీకాకారం చేస్తారు కాబట్టి ఇక్కడ మన కలెక్టర్ గారి ఒక ప్రోయాక్టివ్స్ తో ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకోవడం మీ అందరూ కూడా కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే సోదరు సోదరులు అడిగారు తప్పకుండా దీనికి కావాల్సిన భర్త పెంచాలని చెప్పారో తప్పకుండా దీనిలో ఒక బెత్త తప్పకుండా గొంతు సముద్రం యొక్క ఇది కూడా తప్ప కరెక్ట్ గారి ద్వారా అంటే మనం కూడా తిరగాల కొద్దిగా తిరిగితే తప్పకుండా మన గ్రామాన్ని ఒక సస్యశ్యామలమైనటువంటి ప్రాంతంగా ఒక సుభిక్షమైన ప్రాంతంగా చేసుకోవచ్చు మంచి డైనమిక్ మంత్రి గారు ఉన్నారు మనకి కరెక్ట్ ఇప్పుడు చెప్తున్నారు పూలు లేవు అని నేను ఆయన ఇక్కడ రెండు సార్లు తిప్పాను ఎక్కడెక్కడ పోలు లేవు ప్రతి పోలు మార్చాను మీరు మీ గ్రామం నుంచి ఐడెంటిఫై చేసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు చూడండి కాబట్టి సబ్స్టేషన్ ప్రత్యేకంగా మీ గ్రామానికి పెడిచే బాధ్యత నేను తీసుకుంటాను అప్పుడు మీకు ఎలాంటి పవర్ ఫ్లక్చువేషన్ కూడా ఉండకుండా ఉంటుంది అది మీరు గ్రామంలో మీ ఐడెంటిఫై చేసి రెండు కాలం మూడు రెవెన్యూ ఉంటే నేనే మీకు రెవెన్యూ క్లియరెన్స్ ఇప్పించి ఆ గ్రామానికి ఇచ్చి ఏర్పాటు చేస్తాం అలాంటి సమస్య ఎంత పూర్తి చేయడానికి మేము ఒక ప్రాజెక్టు మోడ్లో ఉన్నాం తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి కూడా తెలియదు ఎందుకంటే చెప్తాం మీకు పవర్ కూడా చూస్తూ ఉంటే పవర్లో కూడా రూపాయి ఇస్తా ఇస్తూ ఉన్నారు అంటే దాదాపు వెయ్యి కోట్ల పైచులకు ప్రభుత్వానికి ఖర్చు అవుతూ ఉంది అయినప్పుడు కూడా యాక్వా రంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతోనే అంటే మత్స్యకార సోలు మత్స్య ఇక్కడ నుంచి సంపత్తో పాటు రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలని లక్ష్యంతో డీజిల్ సబ్సిడీ అవ్వచ్చు మనకి ఇస్తున్నటువంటి కరెంట్ మీద సబ్సిడీ అవ్వచ్చు ఇవన్నీ కూడా అంటే దాదాపుగా ఇప్పుడు మెకనైజ్ బోర్డులకి అగ్రస్ మూడు వేల లీటర్లు ఇస్తా ఉన్నారు మోటరైజ్ బోర్డులకి మూడు వందల లీటర్లు ఇస్తా ఉన్నారు ఈ దాని మీద తొమ్మిది రూపాయలు సబ్సిడీ ద్వారా కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు అంటే కేవలం పేదవాడికి అండగా నిలబడాలని చెప్పే లక్ష్యంతోనే ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు గతంలో ట్వంటీ ఫోర్టీన్ కంపల్సరీగా షో స్టేషన్ ఉండాలని చెప్పేసి నిజాంపట్నంలో మనమే ఓపెన్ చేశాం ఇప్పుడు మనకు కావాల్సిన ట్రాన్స్పాండర్స్ అన్ని కూడా ఇచ్చాము కొందరికి ట్రాన్స్పాండర్స్ పెట్టలే అని చెప్పి కొన్ని ఇవ్వలే చెప్పేసి కూడా ఏది ఈ మత్స్యకార సేవలో మన ఈ ఇరవై వేలు ఇవ్వలేని అని చెప్పి చెప్పి వాటిపైన కూడా తప్పకుండా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ లిస్ట్ కూడా తెచ్చిస్తే మా మురళి గారు వెంకటేశ్వర గారు తెస్తే తప్పకుండా తీసుకుని వెళ్ళి తప్పకుండా మేము ఐ మంత్రి గారితో మాట్లాడి ఐ వచ్చే ఏర్పాటు తప్పకుండా చేస్తారని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాను అలాగే మీరు కావాల్సింది కోరు